హాల్మార్క్ అవసరం లేదు, మా మీద నమ్మకం లేదా? ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నాం, హాల్మార్క్ లేకపోయినా పర్వాలేదు అని బంగారం దుకాణదారులు మీతో అంటున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. కారణం లక్షలు పోసి బంగారం కొనేటప్పుడు జాగ్రత్తలు తప్పనిసరి. లేదంటే మోసపోక తప్పదు. బంగారం అంటే అందరికీ ఇష్టమే. 4 రూపాయలు వెనకేసుకొని పుత్తడి కొనాలనేది అనేక మంది భావన. పెట్టుబడికి ఆసక్తి చూపుతారు. ఇదే అదునుగా కొందరు వ్యాపారులు మోసాలకు పాల్పడుతుంటారు. ప్రజల అమాయకత్వం, అవసరం సొమ్ము చేసుకుంటారు. స్వచ్ఛత ప్రమాణాలు లెక్క చేయకుండా నకిలీ, నాణ్యత లేని బంగారం అంటగడుతుంటారు. బంగారు నగల్లో నాణ్యతా లోపాల నివారణకు ప్రభుత్వం ప్రవేశపెట్టిందే Bureau of Indian Standards BIS. బంగారు నగల స్వచ్ఛత పరీక్షించి వాటికి హాల్మార్క్ వేయటం BIS ప్రధాన విధి. తద్వారా కొనుగోలుదారులు నష్టపోకుండా చూడొచ్చు. హాల్మార్క్ ఉండే ఆభరణాలనే విక్రయించాలని వ్యాపారులకు ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రతి ఆభరణం పైన లోగో, గోల్డ్ ప్యూరిటీ, 6 అంకెల HUID number ఉండాలని కూడా ఆదేశించింది. ఈ హాల్మార్క్ అనేది బంగారం స్వచ్ఛతకు హామీ ఇస్తుందన్నమాట. నాణ్యతలో లోపం గుర్తించడం, ఫిర్యాదు చేసేందుకు BIS hallmark, HUID నంబర్లు ఉపయోగపడతాయి. అయితే హాల్మార్కింగ్ నిబంధన ఉన్నా కొత్త కొత్త మోసాలకు తెరతీస్తున్నారు కొందరు వ్యాపారులు. సాధారణంగా BIS licence పొందిన ఎస్ఐయింగ్ హాల్మార్కింగ్ కేంద్రం AHC నుంచి హాల్మార్కింగ్ ముద్రించి ఉండాలి. కానీ కొందరు వ్యాపారులు సొంతంగా హాల్మార్క్ ముద్రించే యంత్రాల్ని సమకూర్చుకుని BIS నంబర్లు ముద్రిస్తున్నారనే ఆరోపణలున్నాయి. మరికొందరేమో 22 క్యారెట్ ఆభరణాలకే హాల్మార్క్ ఉంటుందని వినియోగదారుల్ని మభ్యపెడుతున్నారు.
BIS హాల్ మార్క్లో బంగారం జ్యువెలరీలో 3 మార్క్స్ ఉంటాయి. ఒకటి BIS logo, తర్వాత క్యారెటేజ్ విత్ ఫైనెస్ట్, లైక్ ఒకవేళ 22 క్యారెటేజ్ అయితే 22K 916, and మూడోది 6 digit unique alpha numeric HUID code ఉంటుంది. ఈ మూడింటితో మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు అది హాల్ మార్క్ బంగారమో కాదు. సో హాల్ మార్క్ ఇందాక నేను చెప్పినట్టు ఆ 3 మార్కులు ఉంటేనే అది BIS hallmark బంగారం. ఒకవేళ ఆ బంగారం ఆభరణాల్లో కేవలం 916 అన్నా, లేకపోతే ఓన్లీ ఆ BIS triangle ఉన్నా, are some KDM, ఈ విధంగా సమ్ కోడ్ ఏదో ఉంది, or KDM with BIS or 916 ఏదో ఒకటి రెండు అలా HUID number లేదు, ఇట్లాంటి ఏవి ఉన్నా అది హాల్ మార్క్ కాదు.
వాస్తవానికి ప్రభుత్వం 9, 14, 18, 20, 22, 23, 24 క్యారెట్లకు హాల్మార్క్ తప్పనిసరి చేసింది. ఆభరణం బరువు 2 గ్రాముల కంటే తక్కువ ఉంటేనే హాల్మార్క్ అవసరం లేదంటున్నారు BIS అధికారులు.
ప్రతి జ్యువెలరీ షాప్ వాళ్ళు కూడా ఈ వాల్యూ అంటే స్కేల్ ఇంటర్వెల్ 1 mg 1 mg ఉన్న ఎలక్ట్రానిక్ మెషిన్లనే వాళ్ళు వాడాలి. ఎందుకంటే ప్రతి 1 mg విలువ కూడా మనకి తెలియాలి. ఎందుకంటే ప్రతి కస్టమర్కి 1 mg డిఫరెన్స్లో పేమెంట్ అనేది తెలియాలి. అందుకోసం అని చెప్పి మనకి కంపల్సరీగా 1 mg ఉన్న ఎలక్ట్రానిక్ మిషన్లనే వాడాలి వాళ్ళు. ఇది ఫస్ట్ రూల్ వాళ్ళు వాడాల్సింది. సెకండ్, ప్రతి ఎలక్ట్రానిక్ మిషన్కి ఉన్న మ్యాక్సిమం కెపాసిటీ ఉంటుంది ప్రతిదానికి. దాంట్లో 10% ఉంటే ఆ 10% అంత వెయిట్లు, టెస్ట్ వెయిట్లు కూడా వాళ్ళు మెయింటైన్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 500 గ్రామ్స్ మనకు ఎలక్ట్రానిక్ మెషిన్ వాళ్ళు వాడుతున్నారు అనుకోండి, అంటే 10% అంటే 50 గ్రామ్స్ వరకు వెయిట్స్ వాళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకనంటే ఆ మెషిన్ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా చెక్ చేయడం కోసం ఆ వెయిట్స్తో మనం చెక్ చేసుకోవచ్చు. ప్రతి కస్టమర్ కూడా ఆ షాప్లో ఉన్న ఎలక్ట్రానిక్ మెషిన్ కరెక్ట్గా పనిచేస్తుందా పనిచేయడం లేదా అని చెక్ చేసుకోవచ్చు.
బంగారం ప్యూరిటీలో జరిగే అక్రమాల గుర్తింపునకు కేంద్ర ప్రభుత్వం BIS care యాప్ని తీసుకొచ్చింది. యాప్ లాగిన్ అయ్యాక ఆభరణంపై ఉన్న HUID number enter చేస్తే దాన్ని తయారు చేసిన దుకాణం, వారి రిజిస్ట్రేషన్ నంబరు, బరువు, క్యారెట్ వివరాలు, రాళ్ల బరువు, రాళ్ల వివరాలు తెలుసుకోవచ్చు. దుకాణదారులు మోసపూరిత నంబర్ వేసినట్లయితే BIS care యాప్లో ఆభరణానికి సంబంధించిన వివరాలు కనిపించవు. అప్పుడు ఒక్క క్లిక్తోనే BIS అధికారులకు ఫిర్యాదు చేయొచ్చు. తద్వారా హాల్మార్క్ మోసాల నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. అదేవిధంగా BIS website సైతం అందుబాటులో ఉంది. అయితే యాప్, వెబ్సైట్లపై ప్రజలకు సరైన అవగాహన లేకపోవటం గమనార్హం. BIS care యాప్కి మరింత ప్రాచుర్యం కల్పించాల్సిన బాధ్యత అధికారులు, యంత్రాంగంపై మరింత ఉందన్నది కాదనలేని సత్యం. ఇక ప్యూరిటీ విషయంలో మోసాలకు పాల్పడకుండా రిజిస్టర్డ్ దుకాణాలను BIS అధికారులు పర్యవేక్షిస్తారు. హైదరాబాద్లో ప్రతి నెల 100 ఆభరణాల చొప్పున ఏడాదికి కనీసం 1200 ఆభరణాలను ర్యాండమ్గా పరీక్షిస్తారు. ఏదైనా ఆభరణంలో అవకతవకలు జరిగాయని గుర్తిస్తే ఆ దుకాణంపై చర్యలు తీసుకుంటారు. నాణ్యతలోనే కాదు, తూకాల్లోనూ మోసాలకు పాల్పడుతున్నారు కొందరు వ్యాపారులు. వాస్తవానికి బంగారాన్ని ఎలక్ట్రానిక్ పరికరాలతోనే తూకం వేయాల్సి ఉంటుంది. అలా కాక ఎవరైనా సంప్రదాయ పద్ధతిలో తూకం వేస్తే అందులో మోసం ఉన్నట్లే. అందుకే ఆభరణం కొనుగోలు చేసేటప్పుడు బరువు తప్పక చూసుకోవాలి. ట్యాగ్ పై ఎలక్ట్రానిక్ మిషన్లో వచ్చిన బరువు ఒకటేనా కాదా అని చెక్ చేయాలి. ముందు దుకాణంలోని ఎలక్ట్రానిక్ మిషన్ 1 గ్రాముదా లేక 2 గ్రాముల నుంచి కొలిచేదా అనే విషయం అడిగి తెలుసుకోవటం మేలు. ఈసారి బంగారం దుకాణానికి వెళ్ళినప్పుడు వారి వద్ద ఉన్న ఎలక్ట్రానిక్ మిషన్ ఈ విలువను సైతం అడగాలని అధికారులు సూచిస్తున్నారు. ఆభరణం తూకంలో తేడా వస్తే నేరుగా తూనికలు కొలతల శాఖకు ఫిర్యాదు చేయాలని వివరిస్తున్నారు. బంగారు ఆభరణాల్లో మరో రకమైన మోసం గోల్డ్ ప్లేటింగ్. కొందరు కేటుగాళ్లు గోల్డ్ ప్లేటింగ్ బంగారు నగలు పూర్తి బంగారమని చెప్పి విక్రయించే ప్రమాదం ఉంది. ఇవి చూడటానికి అచ్చం బంగారు నగల్లానే ఉంటాయి. పైన పొర కూడా బంగారపుదే ఉంటుంది. కానీ లోపల మాత్రం బంగారం ఉండదు. ఇలాంటి మోసాలపైన జాగ్రత్తగా ఉండాలి.
సో వెళ్ళినప్పుడు కొన్నప్పుడు మీరు ఎక్కడైనా రెప్యూటెడ్ స్టోర్కి వెళ్ళండి. ఫస్ట్ పాయింట్, ఎక్కడైనా ఇంట్లో చేస్తున్నారు, లేకుంటే ఒక షాప్ ఉంది వాళ్ళు తక్కువకి ఇస్తున్నారు, మీ మోహమే మీకు 2 రూపాయలు తక్కువ ఇస్తున్నారని అనుకుంటారు, కానీ తక్కువ ఎవరు ఇవ్వరండి, మీ జేబు నుంచి వేరే స్వరూపంలో తీసుకుంటారు. సో ఫస్ట్ ఏదైనా రెప్యూటెడ్ స్టోర్కి వెళ్ళండి. సెకండ్గా బిల్ నుంచి తీసుకోండి. బిల్ నుంచి తీసుకుంటే మీకు అన్ని డీటెయిల్డ్గా ఎవ్రీథింగ్ రాసి ఉంటాయి. దాంట్లో స్టోన్ వెయిట్ ఉంటే క్లియర్గా వాళ్ళకి అడగండి, ఈ డెఫినేషన్ ఆఫ్ గ్రాస్ వెయిట్ ఏముంది, నెట్ వెయిట్ ఏముంది, వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక్కొక్కసారి మేము క్వశ్చన్ పెట్టకపోతే మనకి తెలియదు అది మొత్తం తీసినారా లేదు అని. అది గ్రే ఏరియా ఉంటుంది. అది కొంచెం మళ్ళీ అడిగితే ఖచ్చితంగా మంచి జ్యువెలర్ ఉంటే మీకు షూర్ షాట్ నీతితోటి ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తారు. మీకు కనిపిస్తాయి ఆయన స్టోన్కి తింటున్నారని, కానీ అది ఇస్తేనే బెటర్ ఉంటుంది. అది ఎప్పుడైనా ఆనెస్టీ కరెక్ట్ ఉండాలని. ప్రైస్ వేరే మాట ఉండాలి, ప్రైస్ సబ్జెక్టివ్ ఉండొచ్చు, కానీ honesty should not be subjective. అది ఒక very important point. So bill తీసుకోండి, వెయిట్ కరెక్ట్గా చూసుకోండి, స్టోన్ వెయిట్కి అడగండి వాళ్ళకి, ఈ స్టోన్ వెయిట్ మొత్తం తీసినారండి, ఇది ఏముంది నెట్ వెయిట్ అని. అది 3. సెకండ్గా హాల్మార్క్. ఇప్పుడు హాల్మార్క్ మన గవర్నమెంట్ బాగా మంచిగా దీనికి ప్రమోట్ చేసినారండి. 99.9% హాల్మార్క్ ఉంటే మీకు సేఫ్టీ అండి. ఎందుకంటే అది బిఐఎస్ ఏజెన్సీ ద్వారా ఇస్తున్నారు. మంచి షాప్ ఉంటే వాళ్ళకి రెప్యుటేషన్కి వాల్యూ ఉంటుంది, వాళ్ళు ఏదో రాంగ్ థింగ్స్ చేయరు. సో ఇది ఒకటి చూసుకోండి. సో అది కరెక్ట్గా ఉంటుంది మీకు.
బంగారు ఆభరణాల కొనుగోళ్లలో రాళ్లు పొదిగిన ఆభరణాల విషయంలోనూ తస్మాత్ జాగ్రత్త అన్నది నిపుణుల అభిప్రాయం. ముద్ద బంగారంలా ఉండే ఆభరణాల కంటే రాళ్లు పొదిగిన నగలు ధగధగా మెరుస్తుంటాయి. అందుకే రాళ్లు పొదిగిన వాటిపై మక్కువ చూపుతుంటారు మహిళలు. అయితే రాళ్ల నగల విషయంలో బరువులోని తేడాలు గుర్తించటం కష్టమే. Gross weight, net weight, stone వెయిట్ని దుకాణదారులను నమ్మి తీసుకోవటమే తప్ప దాన్ని గుర్తించటం మాత్రం అసంభవం. అలా గుర్తించాలంటే నగని కరిగించటం తప్ప మరో మార్గం ఉండదు. ఈ నేపథ్యంలో బిల్లులు జాగ్రత్తగా పరిశీలించాలని నిపుణులు చెబుతున్నారు. నగ కొనుగోలు చేసేటప్పుడు బిల్లులో బంగారం బరువు సరిగా వేశారా లేదా, రాళ్ల బరువు, వాటి నాణ్యత, ఏ రకం రాళ్లు ఎన్ని పొదిగారు అన్న అంశాలను వివరంగా నమోదు చేశారో లేదో సరిచూసుకోవాలని వివరిస్తున్నారు. రాళ్ల దగ్గరలోనే కాదు, రాళ్ల నాణ్యతలోనూ లోపాలుండే అవకాశం ఉంది. ఒక్కోసారి స్టోన్స్ లేకుండా ఎనామిల్, మైనం లాంటి వాటిని వేసి స్టోన్స్లా కనిపించేలా డిజైన్ చేసే ప్రమాదం ఉంది. కాబట్టి రాళ్ల నగల విషయంలో తస్మాత్ జాగ్రత్త. బంగారు నగల విషయంలో అక్రమాల నుంచి కొనుగోలుదారులు రక్షణ పొందేందుకున్న ప్రధాన మార్గం హాల్మార్క్ గుర్తింపు. నగపై బిఐఎస్ మార్క్, క్యారెట్ల విలువ తెలిపే గుర్తు, 6 అంకెల HUID తప్పనిసరి. బిల్లు లేకుండా నగలు కొనుగోలు చెయ్యరాదన్నది నిపుణుల మాట.